ఈ కథలోని పాత్రలు సంఘటనలు మరియు సంభాషణలు కల్పితమైనవి మరియు ఎవరి భావాలను గాయపరచడానికి ఉద్దేశించినవి కావు కథను ఆస్వాదించండి బజారులో ఒక రోడ్డు పక్కన మ్యాగ్మాదేవి రోజూవలే తన చిన్న బుట్టతో తీపి పండిన జామపళ్ళను అమ్ముతోంది ఆమెకు ఇద్దరు కూతుళ్లు ఉన్నారు ఇద్దరు వజ్రాల్లా పెరిగారు పెద్ద కూతురు నందినీ సింగ్ దేశ సరిహద్దుల్లో సైన్యంలో అధికారిగా పనిచేస్తోంది చిన్న కూతురు సావిత్రి సింగ్ ఇదే నగరంలో డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ అంటే డిఎం మ్యాగ్మాదేవికి తన కూతుళ్లపై చాలా గర్వంగా ఉండేది ఎవరైనా అడిగితే అమ్మా నీ కూతుళ్లు ఏం చేస్తారు అని ఆమె గుండె గర్వంతో ఉప్పొంగేది ఆమె చెప్పేది ఒకరు దేశాన్ని కాపాడుతుంది మరొకరు జిల్లాను కాపాడుతుంది కాని మ్యాగ్మాదేవి ఇప్పటికీ కొన్నిసార్లు బజార్లో జామపళ్ళు అమ్మడానికి కూర్చునేది కాని దీని గురించి తన కూతుళ్లకు ఎప్పుడూ చెప్పేది కాదు అంతా సాఫీగా సాగుతోంది అప్పుడే ఒక ఇన్స్పెక్టర్ అరుణ్ చౌధరి అనే వ్యక్తి తన బుల్లెట్ మోటార్ సైకిల్పై అక్కడికి వచ్చాడు అతను బైకును రోడ్డు పక్కన ఆపి నేరుగా మ్యాగ్మాదేవి బుట్టవద్దకు వచ్చి నిలబడ్డాడు అరుణ్ బుట్టలోంచి ఒక జామపండు తీసుకొని ఏమీ మాట్లాడకుండా నోటిలో వేసుకున్నాడు మ్యాగ్మాదేవి కొంచెం సంకోచించి సాహేబ్ జామపళ్ళు తీపిగా ఉన్నాయి మీరు కావాలంటే తూకం వేసి ఇస్తాను అని అన్నది అరుణ్ చౌదరి గర్వంగా సమాధానమిచ్చాడు హాహా ఇవు ఒక కిలో మ్యాగ్మాదేవి వణుకుతున్న చేతులతో జామ తూకం వేసి పాలిథిన్లో ఇచ్చింది అరుణ్ ఆ ప్యాకెట్ తీసుకొని మళ్లీ ఒక జామ పండు తీసి అక్కడే కోసి తినడం మొదలుపెట్టాడు కొంతసేతు నమిలిన తర్వాత మొహం చిట్లించిమమ్మా ఒక్కటి తీపిగా లేదు అన్నాడు మ్యాగ్మాదేవి భయపడుతూ లేదు సాహేబ్ చాలా తీపిగా ఉన్నాయి మీరు కావాలంటే మరోటి తీసుకొని చూడండి అన్నది కాని అరుణ్ చౌధరి నవ్వుతూ చూప్ నీ జామపళ్లలో ఒక్క గింజకూడా లేదు నీవు నన్ను మోసం చేశావు మరియు విను నేను ఒక్క రూపాయి కూడా ఇవ్వను అర్థమైందా అన్నాడు మాగ్మాదేవి ధైర్యం చేసి చేతులు జోడించి సాహెబ్ కష్టపడి తెచ్చాను కొంచెం డబ్బులైనా ఇవ్వండి అని అన్నది ఇది వినగానే అరుణ్ చౌధరికి కోపం వచ్చింది అతను కోపంతో వంగి మొత్తం బుట్టను తీసి రోడ్డు అవతల గట్టిగా విసిరాడు తల క్రిందులైంది మరియు అన్ని జామ రోడ్డుపై వాహనాల క్రింద గట్టర్లలో చెల్లచెదుల్లో పడ్డాయి మాగ్మాదేవి ఆశ్చర్యంతో నిలిచిపోయింది ఆమె కళ్లలో నీళ్లు నిండాయి పెదవులు వణికాయి ఆమె కష్టం మరియు గర్వం రెండూ రోడ్డుపై తొక్కబడ్డాయి చుట్టూ జనం గుమిగూడారు వాళ్లు తమాషా చూస్తున్నారు కాని ఎవరికీ ఆ యూనిఫామ్ ధరించిన వ్యక్తితో ఏమీ చెప్పడానికి ధైర్యం లేదు అరుణ్ చౌధరి తన మీసాలను తిప్పి బైక్ స్టార్ట్ చేసి ఏమీ జరగనట్లు నుండి వెళ్ళిపోయాడు జనంలో ఎవరూ మ్యాగ్మాదేవికి సహాయం చేయలేదు కాని సమీపంలోని ఒక కప్పుపై నిలబడిన ఒక యువకుడు రోహిత్ ఈ దృశ్యాన్ని తన మొబైల్ ఫోన్లో రికార్డ్ చేస్తున్నాడు అతని రక్తం ఆవేశంతో మరిగిపోతోంది అతను మ్యాగ్మా అమ్మను చిన్నప్పటినుండి తెలుసు మరియు ఆమెను చాలా గౌరవించేవాడు అతను వీడియో రికార్డింగ్ ఆపి ఈ వీడియోతో ఏం చేయాలని ఆలోచించడం మొదలుపెట్టాడు అతనికి మ్యాగ్మా అమ్మ ఒక కూతురు సైన్యంలో ఉందని తెలుసు అతను ఎక్కడ నుండో నందినీసింగ్ నంబర్ సంపాదించాడు వెంటనే ఆ వీడియోను నందినీసింగ్ వాట్సాప్కు పంపి కింద ఒక చిన్న సందేశం రాశాడు నందిని దీది ఈరోజు బజార్లో మీ అమ్మతో ఏం జరిగిందో చూడండి అని వేల కిలోమీటర్ల దూరంలో మంచుతో కప్పబడిన కొండల మధ్య సరిహద్దులోని ఒక చౌకీలో సింగ్ తన రైఫుల్ని శుభ్రం చేస్తోంది అప్పుడే ఆమె ఫోన్లో వాట్సాప్ మెసేజ్ టోన్ మోగింది ఆమె ఫోన్ తీసుకొని చూసింది అపరిచిత నంబర్ నుండి వీడియో వచ్చింది ఆమె వీడియో ప్లే చేసింది వీడియో ముందుకు సాగే కొద్దీ నందిని మొహం రంగు వారిపోయింది ఆమె ప్రశాంతమైన కళ్ళు కోపంతో ఎర్రపక్కాయి ఇన్స్పెక్టర్ అరుణ్ చౌధరి తన తల్లి బుట్టను తీసి విసిరేస్తున్న దృశ్యం చూసినప్పుడు ఆమె చేతులు వణికాయి తనను తన సోదరిని పెంచడానికి తన జీవితాన్ని అర్పించిన తల్లి ఈరోజు రోడ్డుపై నిస్సహాయంగా ఏడుస్తోంది మరియు జనం తమాషా చూస్తున్నారు ఆమెలోని సైనికురాలు మేల్కొనింది ఆమెకు ఇప్పుడే అక్కడ నుండి వెళ్లి ఆ ఇన్స్పెక్టర్ యూనిఫామ్ను చించేయాలని అనిపించింది ఆమె తన దంతాలను దట్టిగా నొక్కింది ఆమె శ్వాస వేగంగా మారింది ఆమె వెంటనే ఆ వీడియోను తన చిన్న సోదరి డిఎం సావిత్రి సింగ్కు ఫార్వర్డ్ చేసింది వీడియో పంపిన వెంటనే ఆమె సావిత్రికి ఫోన్ చేసింది సావిత్రి ఆ సమయంలో తన కార్యాలయంలో ఒక ముఖ్యమైన సమావేశంలో ఉంది ఆమె తన పెద్ద సోదరి ఫోన్ చూసి సమావేశం ఆపి ఫోన్ ఎత్తింది హాయ్ దీది అంతా బాగుందా అని అడిగింది బాగుందా ఏమీ బాగోలేదు నందిని గొంతులో కోపం మరియు నొప్పి స్పష్టంగా కనిపించాయి నేను నీకొక వీడియో పంపాను ఇప్పుడే చూడు సావిత్రి ఫోన్ను హోల్లో ఉంచి వాట్సాప్ను తెరిచింది వీడియో చూస్తూనే కాళ్ల కింద నేల కదిలినట్లు అనిపించింది ఆమె తల్లి ఆమె ప్రియమైన తల్లి రోడ్డుపై చెల్లా చెదురుగా పడిన జామపళ్ల కోసం ఏడుస్తోంది ఒక సాధారణ ఇన్స్పెక్టర్ ఆమె తల్లి గౌరవాన్ని రోడ్డుపై తొక్కాడు సావిత్రి కళ్లలో కూడా నీళ్లు తిరిగాయి కాని ఆమె తనను తాను సమతుల్యం చేసుకుంది ఆమె ఒక డిఎం ఆమెకు భావోద్వేగాల్లో కొట్టుకుపోయే హక్కులేదు ఆమె వణుకుతున్న స్వరంతో దీది నేను దీని సహించలేను అని అన్నది నందిని ఫోన్లో కోపంగా నేను వస్తున్నాను సెలవు తీసుకుని వచ్చి ఆ వ్యక్తిని వదలను అని అన్నది సావిత్రి మృదుస్వరంలో నేదు దీదీ నీవు దేశ సరిహద్దుల్లో అవసరం ఇది నారంగం ఈ పోరాటం నేను చేస్తాను అమ్మకు న్యాయం నేను తెస్తాను చట్టం ద్వారా అని చెప్పింది నందిని కొంతసేపు నిశ్శబ్దంగా ఉంది ఆమె తన సోదరి స్వరంలో దాగిన సంకల్పాన్ని అర్థం చేసుకుంది టీకే కాని అతనికి అలాంటి శిక్ష పడాలి అతని ఆత్మ కంపించాలి అని అన్నది సావిత్రి మీరు చింతించవద్దు దీది ఇది నా పని అని చెప్పి ఫోన్ కట్ చేసింది ఆమె సమావేశంలో ఉన్న అధికారులందర్నీ చూసి ఈ సమావేశం ఇక్కడితో ముగిస్తోంది మీరందరూ వెళ్లవచ్చు అని చెప్పింది సావిత్రి తన సర్కారీ కార్లో కాకుండా ఒక ప్రైవేట్ కార్లో ఎక్కి తన పాత ఇంటివైపు బయలుదేరింది దారిలో ఆమె తన డీఎం దుస్తులను మార్చి సాధారణ ఎర్ర రంగు సల్వార్ సూట్ వేసుకుంది ఆమె తన తల్లి వద్దకు డీఎంగా కాకుండా ఒక కూతురుగా వెళ్లాలనుకుంది ఇంటికి చేరినప్పుడు మ్యాగ్మాదేవి ఒక మూలన నిశ్శబ్దంగా కూర్చుని ఉంది ఆమె కళ్ళు ఉబ్బై అనుకోకుండా తన కూతుర్ని చూసి ఆమె భయపడింది సావిత్రి నీవు ఇక్కడా అంతా బాగుందా అని అడిగింది సావిత్రి ఏమీ మాట్లాడలేదు ఆమె తన తల్లి వద్దకు వెళ్లి గట్టిగా కౌగిలించుకుంది తల్లి ఒడిలో తలపెట్టి ఆమె తన కన్నీళ్లను ఆపుకోలేకపోయింది అమ్మా నువ్వు నాకు ఎందుకు చెప్పలేదు అని అడిగింది మ్యాగ్మాదేవి సన్నగా ఏడుస్తూ ఏం చెప్పడేది బేటీ నీకు లేదా నీ అక్కకు ఏ ఇబ్బంది రావాలని నేను అనుకోలేదు అతను పోలీసువాడు వదిలే ఆ మాట అని అన్నది సావిత్రి తన తల్లి కన్నీళ్లను తుడిచి ఆమె చేతిని తన చేతిలో తీసుకొని ఇప్పుడు నువ్వు ఒంటరిగా లేదా పేదవాడివి కాదు అమ్మా నీ కూతురు ఈ జిల్లాకు అధిపతి నీతో ఇలా చెడుగా ప్రవర్తించినవాడు దాని ధర చెల్లించాల్సిందే నీవు కోల్పోయిన గౌరవాన్ని నేను తిరిగి తెస్తాను అని వాగ్దానం చేసింది మ్యాగ్మాదేవి తన కూతురి కళ్లల్లో ఒక విశ్వాసాన్ని చూసింది ఆమె నిశ్శబ్దంగా ఆమెను చూస్తూ ఉండిపోయింది ఆ రాత్రి సావిత్రి ఒక పూర్తి ప్రణాళికను రూపొందించింది ఆమెకు తెలుసు డీఎంగా పోలీస్ స్టేషన్కు వెళ్తే అందరూ ఆమె కాళ్లపై పడతారు మరియు నిజమైన నేరస్తుడు ఎప్పటికీ బయటపడడు ఆమె అతణ్ణి రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలనుకుంది మరుసటి ఉదయం ఆమె ఒక పసుపు రంగు సల్వార్ సూట్ వేసుకుని తన అత్యంత నమ్మకమైన అధికారి ఎస్ వికాస్ వికాస్కు ఫోన్ చేసింది వికాస్ నేను నీకు ఒక పని ఇస్తున్నాను ఇది మన మధ్యే ఉండాలి అని చెప్పింది అతను జీ మేడం ఆదేశించండి అన్నాడు నేను ఇప్పుడు సాధారణ దుస్తుల్లో నగర కోత్వాలీ పోలీస్ స్టేషన్కు ఒక ఫిర్యాదు రాయడానికి వెళుతున్నాను నా గుర్తింపును దాచుకుని నేను కోరుకుంటున్నది నీవు రెండు గంటల తర్వాత జిల్లా ఎస్పీ డీఎస్పీ మరియు ఇతర పెద్ద పోలీసు అధికారుల బృందంతో స్టేషన్కు రావాలి నేను చేసే వరకు ఎవరూ ఏమీ చెప్పకూడదు అని చెప్పింది వికాస్ టీకే మేడం మీరు చెప్పినట్లు చేస్తాను అని అన్నాడు సావిత్రి ఒక సాధారణ పసుపు రంగు సల్వార్ సూట్ వేసుకుని మొహానికి దుప్పట్టా కప్పుకుని సామాన్య పౌరురాలిలా ఆటోలో కోత్వాలి పోలీస్ స్టేషన్కు చేరుకుంది స్టేషన్లో వాతావరణం ఆమె ఊహించినట్లే ఉంది ఒక హవల్దార్ నిద్రమత్తులో ఉన్నాడు మరియు ఇన్స్పెక్టర్ అరుణ్ చౌధరి మరియు ఎస్హెచ్ఓ సందీప్ రాణా టీ తాగుతూ నవ్వుకుంటున్నారు సావిత్రి భయపడుతున్నట్లు నటించి వారి టేబుల్ వద్దకు వెళ్ళి జీ నాకు ఒక ఫిర్యాదు రాయించాలి అని అన్నది సందీప్రాణ ఆమెను పైనుండి వరకు చూసి ఏమైంది ఎవరు నిన్ను ఇబ్బంది పెట్టారు అని అడిగాడు జీ నిన్న బజారులో ఇన్స్పెక్టర్ సాహెబ్ అని ఆమె చెప్పగానే అరుణ్ చౌధరి జాగ్రత్తగా ఆమెను చూశాడు ఏమిటి ఇన్స్పెక్టర్ సాహెబ్ నీ పేరేమిటి మరియు ఏ ఇన్స్పెక్టర్ గురించి మాట్లాడుతున్నావు అని అడిగాడు జీ మీరే నిన్న బజారులో మీరు ఒక వృద్ధమహిళ జామపళ్ల బుట్టను రోడ్డుపై విసిరారు నేను ఆమె కూతురిని అని సావిత్రి గొంతులో కొంచెం భయం నటిస్తూ చెప్పింది ఇది వినగానే అరుణ్ మరియు సందీప్ గట్టిగా నవ్వారు ఓహో నీవు ఆ ముసలామె కూతురివా అని అరుణ్ ఎగతాళిగా అన్నాడు మరి ఏమైంది రోడ్డుపై దుమ్ము కలిగిస్తే కర్రపడుతుందిగదా ఇక్కడ్నుండి పో సావిత్రి కొంచెం ధైర్యం చూపిస్తూ కాని ఇది చట్టవిరుద్ధం మీరు యూనిఫామ్ను దుర్వినియోగం చేశారు అని అన్నది సందీప్ గర్జిస్తూ నీవు మాకు చట్టం నేర్పుతావా ఎక్కువ మాట్లాడితే నిన్నే లోపల వేస్తాను ప్రభుత్వ పనిలో అడ్డంకి సృష్టించిన నేరంతో బయటకు పో అన్నాడు సావిత్రి అక్కడే నిలబడి నేను ఫిర్యాదు రాయించుకోకుండా వెళ్ళను అని అన్నది వాగ్వాదం పెరుగుతుండగా ఒక హవల్దార్ పరిగెత్తుకుంటూ లోపలికి వచ్చాడు అతని ఊపిరి ఆడలేదు సర్ సర్ గంగాప్రసాద్ యాదవ్జీ స్టేషన్కు వస్తున్నారు గంగాప్రసాద్ యాదవ్ పేరు వినగానే అరుణ్ మరియు సందీప్ మొహాలు రంగుమారాయి గంగాప్రసాద్ నగరంలో పెద్దదబంగ్ నాయకుడు అతని ఇష్టానికి పోలీసులు నాట్యం చేసేవారు ఇద్దరూ కుర్చీల నుండి ఒక్కసారిగా లేచారు షాక్ అయినట్లు త్వరగా గేటు తెరవండి అని సందీప్ హవల్ధార్ను అరిచాడు ఇద్దరూ గేటువైపు పరిగెత్తారు ఎవరో పెద్ద సాహెబ్ వస్తున్నట్లు ఒక తెల్లని సఫారీ కారు స్టేషన్ లోపలికి వచ్చి ఆగింది దాని నుండి తెల్లని కుర్తా పైజామా ధరించిన గంగాప్రసాద్ యాదవ్ దిగాడు లోపలికి వస్తూ తన హాస్యాస్పద శైలిలో ఏమిటి చౌదరి కుశలమా పని బాగా నడుస్తోందా ఏదైనా ముర్గా దొరికిందా అని అన్నాడు అరుణ్ మరియు సందీప్ చేతులు జోడించి నవ్వారు సాహెబ్ మీ కృపతో అంతా బాగుంది రండి కూర్చోండి అన్నారు కాని అప్పుడే గంగాప్రసాద్ దృష్టి మూలలో నిలబడిన సావిత్రిపై పడింది సావిత్రిని చూడగానే అతని మొహంపై నవ్వు ఆగిపోయింది అతని నుదుటిపై చెమటలు పట్టాయి అతని హుషారు గల్లంతయింది అతను త్వరగా ముందుకు వెళ్లి సావిత్రి ముందు చేతులు జోడించి నిలబడ్డాడు అతని తల వంగిపోయింది నమస్తే మేడం మీరు ఇక్కడ నాకు ఫోన్ చేసి ఉంటే నేనే వచ్చేవాణ్ణి అని అతని స్వరంలో తడబాటు స్పష్టంగా కనిపించింది అరుణ్ మరియు సందీప్ ఆశ్చర్యపోయారు వారి కళ్ళు తెరుచుకున్నాయి ఇది ఏమిటి ఇది ఆ ముసలామె కూతురికదా గంగాప్రసాద్జీ దీని ముందు చేతులు జోడించి ఎందుకు నిలబడ్డారు అని అరుణ్ సందీప్తో నీచంగా అడిగాడు కూడా భయంతో తల ఊపాడు వారు ఏదైనా అర్థం చేసుకునేలోపు స్టేషన్ బయట కార్లు ఆగిన శబ్దం వినిపించింది ఒక్కొక్కటిగా ఎరుపు లైట్లతో ఉన్న కార్లు స్టేషన్ ముందు ఆగాయి వాటి నుండి డీఎస్పీ ఎస్పీ మరియు జిల్లాలో పలు పెద్ద ఐపీఎస్ అధికారులు దిగి త్వరగా స్టేషన్ లోపలికి వచ్చారు వారంతా సావిత్రి వెనుక లైన్లో నిలబడ్డారు వారి సీనియర్కు రిపోర్ట్ చేస్తున్నట్లు ఇప్పుడు స్టేషన్లో నిశ్శబ్దం కేవలం ఫ్యాన్ యొక్క శబ్దం మాత్రమే వినిపిస్తోంది అరుణ్ చౌదరి మరియు రాణా రాయిలా నిలబడ్డారు వారి గొంతులు ఎండిపోయాయి నుదుటిపై చెమట బిందువులు మెరిశాయి అప్పుడు డీఎస్పీ ముందుకు వచ్చి కోపంగా అరుణ్ చౌదరిని చూస్తూ ఇన్స్పెక్టర్ మర్యాదగా నిలబడు నీవు డీఎం మేడం సావిత్రి సింగ్ ముందు నిలబడ్డావు అని అన్నాడు డీఎం మేడం అనే పదం స్టేషన్లో బాంబులా పేలింది అరుణ్ మరియు సందీప్ కాళ్లకింద నేల కదిలినట్లు అనిపించింది వారు కొద్దిసేపటి క్రితం జామపండు వాళ్ల కూతురు అని అవమానించిన సావిత్రిని చూశారు సావిత్రి కళ్లలో ఇప్పుడు సామాన్య అమ్మాయి భయం కాదు ఒక డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ యొక్క ఆగ్రహం మరియు గాంభీర్యం కనిపించాయి ఆమె చల్లని కఠినమైన స్వరంతో ఇన్స్పెక్టర్ అరుణ్ చౌధరి ఎస్హెచ్ఓ సందీప్ రాణా మీరిద్దరూ వెంటనే సస్పెండ్ చేయబడ్డారు అని ఆదేశించింది ఎస్డీఎం సాహెబ్ వీరిపై యూనిఫామ్ యొక్క గర్వం చూపించడం సామాన్య పౌరుడిని అవమానించడం మరియు విధులను నిర్వహించకపోవడం వంటి నేరాల కింద ఎఫ్ఐఆర్ రాయండి అలాగే వీరిపై ఒక శాఖాపరమైన విచారణ కూడా ఏర్పాటు చేయండి ఎస్పీ వెంటనే తన సబార్డినేట్లకు సైగ చేశాడు మరియు ఇద్దరు ఇన్స్పెక్టర్ల బెల్టు మరియు టోపీలు తీసివేయబడ్డాయి నిన్నటి వరకు సింహాల్లా తిరిగిన వారు ఈరోజు తడిసిన పిల్లుల్లా తలవంచుకుని నిలబడ్డారు అప్పుడు గంగాప్రసాద్ యాదవ్ ధైర్యం చేసి మేడం వీళ్లు నాదాన్లు తప్పు జరిగిపోయింది మాఫ్ చేయండి నేను వీళ్లకి సరిచేస్తాను అని అన్నాడు సావిత్రి అతన్ని తీక్ష్ణంగా చూసింది అతను వణికిపోయాడు నాయకుజీ ఇవి నాదాన్లు కాదు సర్కారీ యూనిఫామ్ లో దాగిన గుండాలు సరిచేయడం అనేది ఇప్పుడు చట్టం చేస్తుంది మీరు ఈ విషయంలో జోక్యం చేసుకోకపోతే మంచిది లేకపోతే విచారణ జ్వాలలు మీ వరకు చేరవచ్చు అని అన్నది గంగాప్రసాద్ యాదవ్ మొహం లేతపడింది ఈ కొత్త డియం సాధారణమైనది కాదని అతను అర్థం చేసుకున్నాడు అతను నిశ్శబ్దంగా తలవంచుకుని అక్కణ్నుండి జారిపోయాడు కాని అతని కళ్లలో ఒక విచిత్రమైన ద్వేషం మరియు కోపం కనిపించాయి దాన్ని సావిత్రి గమనించింది మరుసటి రోజు ఉదయం అందరూ డీఎం కూతురు తన తల్లికి న్యాయం చేసింది అనుకున్నారు అంతా సాఫీగా సాగుతున్నట్లు అనిపించింది కాని ఒక రాత్రి సావిత్రి భోజనం చేస్తుండగా ఆమె పర్సనల్ ఫోన్కు ఒక అన్నోన్ నంబర్ నుండి కాల్ వచ్చింది ఆమె ఫోన్ ఎత్తింది హలో అని అడిగింది మరోవైపు నుండి ఎవరు మాట్లాడలేదు కేవలం ఒక భారీ శ్వాసశబ్దం వినిపించింది తరువాత ఒక మార్చిన యాంత్రిక స్వరంలో డిఎం సాహిబా నగరంలో ఎక్కువ ఎగరడానికి ప్రయత్నించకు ఇన్స్పెక్టర్లు కేవలం పావులు ఆట ఎప్పుడు మొదలవుతుంది అని అన్నాడు సావిత్రి కఠిన స్వరంతో ఎవరు మాట్లాడుతున్నారు అని అడిగింది నీవు తొక్కిన తోక యజమాని అని చెప్పి కట్ చేశాడు సావిత్రి నుదుటిపై ఆందోళన గీతలు కనిపించాయి గంగాప్రసాద్ యాదవ్ అంత సులుఖంగా ఓడిపోయేవాడు కాదని ఆమెకు అర్థమైంది ఈ పోరాటం ఇంకా ముగియలేదు ఇది ఇప్పుడు మరింత ప్రమాదకరంగా మారబోతోంది ఆమెకు తన మంతో తన తల్లి గౌరవం మాత్రమే కాదు ఆమె ప్రాణాల గురించి కూడా ఆందోళన మొదలైంది ఆమె వెంటనే ఎస్పీకి ఫోన్ చేసి తన తల్లి ఇంటి చుట్టూ దుస్తుల్లో రెండు పోలీసులను నియమించమని చెప్పింది ఆమె తన తల్లిని భయపెట్టాలనుకోలేదు కాని ఏ ప్రమాదాన్ని నిర్లక్ష్యం చేయాలనుకోలేదు తరువాత కొన్ని రోజులు శాంతిగా గడిచాయి సావిత్రికి తన హెచ్చరిక పనిచేసిందని గంగాప్రసాద్ యాదవ్ వెనక్కి తగ్గాడని అనిపించింది కాని అది తుఫాను ముందు శాంతి ఒక ఉదయం మాగ్మాదేవి బజారులో తన జామపళ్ల బుట్టను అమర్చుకుని కూర్చున్నప్పుడు అకస్మాత్తుగా మూడు పోలీసు జీప్లు అక్కడ ఆగాయి వాటి నుండి సావిత్రికి తెలియని ఒక కొత్త ఇన్స్పెక్టర్ దిగాడు అతను మాగ్మాదేవి బుట్టవైపు సైగ చేస్తూ ఈ జామపళ్ల ఆడలో మాదక ద్రవ్యాల స్మగ్లింగ్ జరుగుతోందని సమాచారం వచ్చింది తనిఖీ చేయండి అన్నాడు ఎవరూ ఏమీ అర్థం చేసుకునేలోపు ఒక సిపాయి జామపళ్ల కింద నుండి గోధుమ రంగు మాదక ద్రవ్యాలను తీసి సార్ దొరికింది అని అరిచాడు బజారులో గందర్గోళం ఏర్పడింది జనం గుసగుసలాడుకున్నారు చూడు డిఎం తల్లి మాదక ద్రవ్యాలు అమ్ముతోంది అని మాగ్మాదేవి స్తంభించిపోయింది ఆమె ఏడుస్తూ లేదు సాహెబ్ ఇది నాది కాదు ఎవరో నన్ను ఫ్రేమ్ చేశారు అని అన్నది కాని ఎవరూ ఆమె మాట వినలేదు పోలీసులు ఆమెను బలవంతంగా జీపులో ఎక్కించి తీసుకెళ్లారు ఈ వార్త అడవి తీగల నగరంలో వ్యాపించింది న్యూస్ ఛానళ్లలో డీఎం సావిత్రి సింగ్ తల్లి మాదక ద్రవ్యాల ఆరోపణలతో అరెస్టు అని బ్రేకింగ్ న్యూస్ నడిచింది ఇది గంగా ప్రసాద్ యాదవ్ యొక్క మాస్టర్ స్ట్రోక్ అతను సావిత్రిపై నేరుగా దాడి చేయలేదు కాని ఆమె అట్టిపెద్ద బలం మరియు బలహీనత అయిన ఆమె తల్లిపై దాడి చేశాడు సావిత్రి ఇప్పుడు ఒక విచిత్రమైన ద్విముఖ పరిస్థితిలో చిక్కుకుంది ఒకవేళ ఆమె తన అధికారాన్ని ఉపయోగించి తల్లిని విడిపించినట్లయితే అధికార దుర్వినియోగం ఆరోపణలు ఎదుర్కోవలసి వస్తుంది నిశ్శబ్దంగా ఉంటే ఆమె నిరపరాధి తల్లి జైలులో శిక్ష అనుభవించాల్సి వస్తుంది సావిత్రి కార్యాలయంలో ఫోన్ గంటలు మూగాయి మీడియా మంత్రులు సీనియర్ అధికారులు అందరూ సమాధానాలు అడుగుతున్నారు అప్పుడే తన సోదరి ఆర్మీ అధికారి నందిని నుండి ఫోన్ వచ్చింది ఆమె స్వరంలో కోపం మరియు ఆందోళన కనిపించాయి సోదరి ఇది ఏమిటి జరుగుతోంది నేను వస్తున్నాను ఆ గంగాప్రసాద్ను వదలను సావిత్రి గట్టిగా ఊపిరి తీసుకుని తన స్వరాన్ని స్థిరంగా ఉంచుతూ లేదు దీది నీవు రావాల్సిన అవసరం లేదు మనం కూడా వాళ్లలాగే చట్టవిరుద్ధంగా పనిచేస్తే మనలో మరియు వాళ్లలో తేడా ఏమిటి ఈ పోరాటం చట్టరీత్యా జరుగుతుంది మరియు గెనుస్తుంది కూడా అని చెప్పింది సావిత్రి ఈ చర్య చూసి గందాప్రసాద్ యాదవ్ కూడా ఆశ్చర్యపోయాడు అతను అనుకున్నాడు సావిత్రి ఆవేశంలో తప్పు చర్య తీసుకుంటుందని కాని ఆమె తెలివిగా తనను విచారణ నుండి తప్పించుకుంది కాని సావిత్రి కేవలం చట్టంపై ఆధారపడి కూర్చోలేదు ఆమె రోహిత్ను పిలిచింది ఆ మొదటి వీడియో తీసిన యువకుడిని రోహిత్ నీవు బజారులో ఉంటావు అక్కడ ప్రతి కదలికపై నీ కన్ను ఉంటుంది ఆ రోజు బుట్ట దగ్గర ఎవరెవరు వచ్చారు ఏదైనా అసాధారణ కదలిక లేదా కొత్త మొహం నాకు ప్రతి చిన్న వివరం కావాలి అని చెప్పింది రోహిత్ తన డీఎం దీదీకి సహాయం చేయడానికి వెంటనే సిద్ధమయ్యాడు అతను బజారులోని ఇతర దుకాణదారులు మరియు స్నేహితులతో విచారణ మొదలుపెట్టాడు రెండు రోజుల కఠిన పరిశ్రమ తర్వాత అతనికి ఒక సూచన దొరికింది సమీపంలోని ఒక దుకాను వెలుపల ఉన్న సీసీటీవీ కెమెరా ఫుటేజ్లో ఒక వ్యక్తి మాగ్మాదేవి బుట్ట దగ్గర ఏదో పెడుతున్నట్లు కనిపించాడు అతని మొహం స్పష్టంగా కనిపించలేదు కాని అతను సస్పెండ్ అయిన ఇన్స్పెక్టర్ అరుణ్ చౌదరితో చాలాసార్లు కలిసి కనిపించిన వ్యక్తి సాక్ష్యం దొరికింది ఈ ఆట మొత్తం గంగాప్రసాద్ యాదవ్ తన అయిన ఇన్స్పెక్టర్ల ద్వారా రచించాడు ఇప్పుడు సావిత్రివంతు ఆమె ఎస్పీతో కలిసి ఒక ఉచ్చు బిగించింది వారు ఒక తప్పుడు వార్తను వ్యాపింపజేశారు సీసీటీవీ ఫుటేజ్లో మాదక ద్రవ్యాలు పెట్టిన వ్యక్తి మొహం స్పష్టంగా కనిపించిందని పోలీసులు అతన్ని పట్టుకోబోతున్నారని ఈ వార్త వినగానే గంగాప్రసాద్ యాదవ్ శిబిరంలో గందరగోళం ఏర్పడింది అతను వెంటనే అరుణ్ చౌదరికి ఫోన్ చేశాడు ఆ వ్యక్తి పట్టుబడకూడదు అతని ఏదో చెయ్యండి లేకపోతే మనమంతా పట్టుబడతాం అని అన్నాడు గంగాప్రసాద్కు తెలియదు అతని ఫోన్ ఇప్పటికే పోలీస్ సర్వీలెన్స్లో ఉంది అరుణ్ చౌధరి మరియు సందీప్ రాణా ఆ వ్యక్తిని అంతం చేయడానికి నగరం వెలుపల ఒక నిర్జన ప్రదేశానికి చేరుకున్నప్పుడు సావిత్రి మరియు ఎస్పీ తమ పూర్తి బృందంతో వారిని చుట్టుముట్టారు రెడ్ హ్యాండెడ్గా పట్టుబడినవారు గంగాప్రసాద్ యాదవ్పై తమ నోరు తెరిచారు మరసటి ఉదయం గంగాప్రసాద్ యాదవ్ తన ఇంట్లో టీ తాగుతూ తన విజయాన్ని జరుపుకోవాలని ఆలోచిస్తున్నాడు అప్పుడే గట్టిగా తలుపు తట్టిన శబ్దం వినిపించింది అతను తలుపు తెరిచినప్పుడు బిఎం సావిత్రి సింగ్ ఎస్పీ మరియు భారీ పోలీసు బలగాన్ని చూసి అతని హుషారు గల్లంతయింది అతను తడబడుతూ ఇది ఏమిటి మేడం అని అడిగాడు సావిత్రి తన కళ్లలో ఒక్కులాంటి కఠినతతో ఆట ముగిసింది నాయకజీ మీ పావులు పట్టుబడ్డాయి మరియు వారు మీ రహస్యాలన్నీ బయటపెట్టారు అని అన్నది